మనం ఎక్కడికి వెళ్తున్నాం?
ఆవాలు.
నానా మామ.
తెలియని బాధ. బాధ ఏదంటే.
పోయేస్తాం డాడీ. మనం ఎక్కడికి వెళ్తున్నాం?
మన ఊరికి.
నానమ్మ వాళ్ళ ఊరికా? డాడీ ఎక్కడికి వెళ్ళాడు?
ఫ్రూట్స్ తీసుకోవడానికి.
Hello, hi, welcome back to our channel Sushma Sweet Home. ఇదైతే మీరు లాస్ట్ vlog చూసారు కదా, ఫ్రైడే టెంపుల్కి వెళ్ళి వచ్చాం. ఫుల్ సిక్ అయిపోయింది. అండ్ ఈవినింగ్ అయితే అత్తయ్య వాళ్ళకి హెల్త్ బాగాలేదని చెప్పేసి హాస్పిటల్ పిలుచుకొచ్చారు కదా. సో అదంతా కూడా చూసేసుకొని ఎక్స్రే రిపోర్ట్ అంతా ఇచ్చేసి ఇంటికి వెళ్ళంగానే literally I can't face the situation. అంత హెడేక్, అంత ఫీవర్ వచ్చేసింది అనమాట. అసలు నా వల్ల కాలేదు. ఫుల్ ఆఫ్ రెస్ట్ తీసేసుకున్నాను. నెక్స్ట్ డే ఇంకా సాటర్డే మార్నింగ్ అంతా కూడా ఇంకా లేవలేకపోయాను అనమాట. ఇంకా ఆ రోజు అంతా కూడా రెస్ట్ తీసేసుకొని ఇంకా అలాగే హాస్పిటల్లో కూడా చూయించేసుకున్న తర్వాత ఈవినింగ్ అలా సన్సెట్ టైంకి అత్తయ్య వాళ్ళ ఊరికి స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఊరికి రాగానే ఇక్కడ మా కో సిస్టర్ అండ్ అలాగే చిన్నాడు పడుచు ఇద్దరు కూడా కుక్ చేస్తున్నారనమాట. పూర్ణకుడాలు, ఓలిగలు ఇవన్నీ కూడా మా కోసం నైట్ డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా నైట్ డిన్నర్ అంతా చేసేసుకొని ఇంకా ఆ రోజు vlog అంతా కూడా కంటిన్యూ చేయలేదు. వెళ్ళేపాటికే చాలా టైం అయిపోయింది కదా, అందుకోసం ఇంకా పడుకునేసామన్నమాట. ఇంకా డిన్నర్ అయితే చిత్రాన్నం, ఓలిగలు, కుడాలు, అప్పలాలు, పప్పు, రసం ఇవన్నీ కూడా చేశారు. ఇంకా అన్నీ కూడా చేసేసుకొని ఇంకా పడుకునేసామన్నమాట ఆ రోజు అయితే అంతే.
ఆవాలు.
ఇక మార్నింగే లేచేసాము. మార్నింగ్ లేచేసి ఇంక ఇలా కూర్చొని ఆవాలైతే కొంచెం తోటలో వేశారనమాట. అవన్నీ కూడా డ్రై అయిపోయాయి. ఇలా కొట్టేస్తే మొత్తం ఆవాలన్నీ కూడా రాలిపోతాయి అనమాట. ఇంకా ఆ పని ఏదో మా వారు చేస్తున్నారు, నేను చేస్తా అని చెప్పేసి చేస్తున్నారనమాట.
అని బెదర్నాకన్ కూడా కాణాకృష్ణ నాన్న మామ.
మామ చిన్నగా ఫోటో.
నేను అడుగుతా ఉండు ఇప్పుడు.
ప్రశాంతంగా కూర్చుంది రా వంశీకని బెలాలి స్కూటర్ రోజు.
ఇంక ఇక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేసేసారనమాట. ఇంకా మేమైతే వెళ్ళిపోవాలి, 10:30 ఆ టైంలో వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంతా కూడా చేసుకొని బయలుదేరుదురులేండి అని చెప్పేసి ఇంకా ఫటాఫట్గా చేస్తున్నారనమాట. ఉగ్గాని చేస్తున్నారు అండ్ అలాగే ఆలుతో ఆలు బజ్జీ అండ్ అలాగే ఆనియన్స్తో పకోడా అనమాట.
వేస్తే తీయగా ఉండేవి.
దాని కాంబినేషన్గా మిర్చి బజ్జీ కాకుండా ఇదైతే చేస్తున్నారు. అండ్ చాలా ఎమ్మీగా ఉన్నింది ఆ రోజు బ్రేక్ఫాస్ట్. బట్ కానీ మేము బ్రేక్ఫాస్ట్ అసలు తృప్తిగా చేయలేకపోయాం అనమాట. అది ఎందుకు అనేది vlog కంటిన్యూయేషన్లో చెప్తాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, కోళ్ళు టమాటోస్ వేస్తుంటే ఎంత గుంపు అయిపోయాయో. అసలు అవి టమాటోస్ తింటాయన్న విషయం కూడా నాకు తెలియదు అనమాట. మా అత్తయ్య గారు వేస్తుంటే అవన్నీ కూడా అలా వచ్చేసాయి. అండ్ ఇంకా పొటాటో బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆనియన్ పకోడా అయితే వేస్తున్నారు. ఇంకా మేమైతే 10:30కి స్టార్ట్ అవుదాం కదా అని చెప్పేసి అందరం రెడీ అయిపోయి కూర్చునేసాం. కానీ ఇంకా బ్రేక్ఫాస్ట్ టైంలో కరెక్ట్గా మా వారైతే ఆవాలు కొడుతున్నారు కదా, అది కొట్టే టైంలో ఇంకా మొత్తం కూడా కొట్టేసి లేద్దాం అని చెప్పేసి కొట్టేసి అలా లేసారో లేదో హ్యాండ్కి అలా చూసుకుంటే రింగ్ అనేది పోగొట్టేసుకున్నారండి, గోల్డ్ రింగ్. అదైతే లిటరల్లీ 2 అవర్స్ పాటు సెర్చ్ చేసామన్నమాట, అస్సలు కనిపించలేదు. అందుకోసం అసలు బ్రేక్ఫాస్ట్ కూడా దిగలేదన్నమాట మాకు ఆ టెన్షన్తో. టోటల్గా 12 to 13 members దాకా అక్కడ ఊర్లో ఉన్న వాళ్ళు చాలా హెల్ప్ చేశారనమాట రింగ్ వెతకడానికి. అసలు ఇంకా రింగ్ వెళ్ళిపోయింది అనుకున్నాము, ఫైనల్లీ దొరికేసింది. అప్పుడు ఇంకా హ్యాపీగా ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి రాగానే అమ్మ ఫుల్ బాధలో ఉందన్నమాట. మేము ఇంకా రిటర్న్ వెళ్ళిపోవాలి ఈవినింగే.
మళ్ళీ రానా?
ఎప్పుడు అమ్మా వచ్చేది? ఎన్ని రోజులకి?
ఎన్ని రోజులకి? ఏమో 3 నెలలే.
మళ్ళీ 3 నెలలే తల్లి. జూలై అమ్మా, 4 నెలలు 5 నెలలు ఉంది.
ఇది March, April, May, June, July.
ఇది March, April, May, June, July, 5 నెలలు అమ్మా, 5 నెలలు అమ్మా తల్లి. ఏందో తెలియని బాధ, అది చెప్పలేను, ఏం కాదు.
బాధ చెప్పుకుంటేనే సగం అవుతుంది. వేస్తా, మళ్ళీ వస్తా. ఈ బాధ మిగిలిపోతుంది లాస్ట్కి కదా.
ఏమో నాకు పెద్ద గుంపు కావాల, అది కరువు నాకు.
నీకు అందరూ కావాలా, ఏ ఒక్కరు లేకపోయినా బాధ ఎక్కువ.
అది పెద్ద బాధ ఏదంటే అదే.
పోదామా?
సరేమ్మా, బాయ్. బాయ్ వదినా.
అయిపోయిందమ్మా, వెళ్దామా? వచ్చినామా, పోయినామా, ఏమీ లేదు.
ఏమీ లేదంటే ఏం కావాలా? పోయేస్తాం డాడీ.
బయలుదే.
బాయ్ బన్ను. పెట్టేసినారా లగేజ్ అంతా? జానా సభా బాయ్ చెప్పేసి. సరే బాయ్ మా.
ఓకే, బాయ్ పుప్పి, బాయ్ పుప్ప అక్క, బాయ్ అక్క.
నాడమ్మ ఏడుస్తుంది.
మేము వచ్చినప్పుడేమో ఫుల్ హ్యాపీగా ఉంటుంది. వెళ్ళేటప్పుడు మాత్రం ఫుల్ ఏడ్చేస్తుంది. అసలు ఆమెకైతే అందరూ కావాలన్నమాట. ఏ ఒక్కరు లేకపోయినా మిస్సింగ్ ఫీలింగ్ చాలా బాధ అనమాట అమ్మకు. ఇంకా మేమైతే రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ఇంకా రాగానే నాకు కూడా full of absence of mind ఉందన్నమాట. అక్కడ అమ్మ ముందర బాధపడ్డానంటే ఇంకా మరింత ఎక్కువ అవుతుంది. ఇంకా నేను అదంతా కూడా కంట్రోల్ చేసేసుకున్నాను. ఇంకా రైల్వే స్టేషన్కి రాగానే ఫుల్ బాధ, ఎమోషనల్ ఫీల్, అసలు అది ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, అంత పెయిన్ ఉందన్నమాట. ఏంటంటే total family members, friends, relatives అందరూ కూడా అనంతపూర్లో ఉండడం వల్ల మాకేదో వదిలి వెళ్ళిపోతున్నామన్నంత పెయిన్ ఉంటుందన్నమాట. బట్ తప్పదు, మనం ఉన్న ప్లేస్ని మనం అడాప్ట్ చేసుకొని అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ అన్నిటినీ కూడా అడాప్ట్ చేసుకొని మింగిల్ అయిపోవాలి. లేకపోతే లైఫ్లో మూవ్ ఆన్ అవ్వడం చాలా కష్టమవుతుంది. సో అదనమాట. ఇంకా తప్పదు, మేము విజయవాడలో ఉంటున్నాం కానీ యాబ్సెన్స్ ఆఫ్ మనసుతో అంతే అనమాట. ఎందుకంటే అక్కడే అందరూ ఉంటున్నాం, పుట్టింది అక్కడే, పెరిగింది, చదివింది అన్నీ అక్కడే కాబట్టి ఆ ప్లేస్ వదిలి రావడానికి చాలా పెయిన్ ఉంటుంది. బట్ తప్పదు, ఇంకా జాబ్స్ రీత్యా ఇలా జరుగుతూనే ఉంటాయి కదా. ఇంకా మా వారి డిపార్ట్మెంట్ కాబట్టి ఇలాంటి ట్రాన్స్ఫర్స్ వస్తూనే ఉంటాయి, మేము ప్లేస్ మారాల్సిందే, తప్పదు కదా. ఇంకా మేము వెళ్ళాల్సిన ట్రైన్ అయితే వచ్చేసిందండి. ఎందుకో తెలీదు, మేము విజయవాడలో ఎక్కి దగ్గర నుంచి అనంతపూర్లో రిటర్న్ వెళ్ళే వరకు మాకు ఈ ట్రైన్స్ ఎక్కే చోట చాలా ప్రాబ్లం వచ్చేసింది అనమాట. ఎందుకో చాలా టైర్డ్ అయిపోయాము. అక్కడ విజయవాడలో కూడా ప్లాట్ఫామ్ నెంబర్ చూపించకపోవడం, లాస్ట్ టైంలో చూపించడం, అది కంగారు కంగారుగా వెళ్ళడం, ఇక్కడ కూడా సేమ్ అలానే జరిగిందనమాట. బట్ ఎనీహౌ అన్నయ్య వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళ హెల్ప్తో ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇంకా ట్రైన్ ఎక్కంగానే భాను లిటరల్లీ ఎంత బాధేస్తుందంటే భానుకి, అందరినీ వదిలి వెళ్ళిపోతున్నాం మమ్మీ, ఏంటి మమ్మీ మన సిచ్యువేషన్ అన్నట్టు వాడు చాలా ఎమోషనల్ అయ్యాడు. బట్ తప్పదు కదా, ఇంకా వాడికి కాస్త ఓదార్చేసి ఇంకా మూవ్ ఆన్ అయిపోతున్నాము. కాస్త దూరం వెళ్ళంగానే ఇంకా మళ్ళీ విజయవాడకి వెళ్ళంగానే కాలేజెస్ ఏంటి, భానుకి ఎలాంటి కాలేజెస్లో జాయిన్ చేయాలి, ఇవన్నీ కూడా ఆలోచించుకుంటూ డిస్కస్ చేసుకుంటూ ఇంకా విజయవాడకైతే రీచ్ అయిపోయామన్నమాట. ఇంకా విజయవాడకి ఎర్లీ మార్నింగ్ 6:30కి అంతా రీచ్ అయిపోయామండి. ఇదైతే చూస్తున్నారా కృష్ణా బ్యారేజ్, అసలు ఏమాత్రం వాటరే లేవు, చూస్తే అసలు ఎంత బాధేస్తుందో. ఇంకా ఫైనల్లీ విజయవాడ రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. రీచ్ అవ్వంగానే ఇంకా ఓలా ఆటో అయితే బుక్ చేసేసుకున్నాము. ఇక ఆటో అయితే వచ్చేసింది. ఇంకా లగేజ్ అంతా కూడా పెట్టేసి ఇంకా బయలుదేరామన్నమాట. ఇంకా వెళ్తూ వెళ్తూ బ్యూటిఫుల్ సన్ రైజ్ కూడా మీకు చూపిస్తున్నాను. ఎంత బాగా అనిపించింది అంటే ఆ సన్ రైజ్ చాలా హ్యాపీ అనిపించింది సన్ రైజ్ చూస్తూ ఉంటే. బట్ కంపారిటివ్లీ అనంతపూర్ ఎన్విరాన్మెంట్ మేము వెళ్ళొచ్చాం కదా, హెల్త్ అంతా కూడా పాడు చేసేసుకొని. బట్ విజయవాడ ఎన్విరాన్మెంట్ చాలా కూల్గా చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడికి రాగానే అసలు ఎంత తేడా ఉందబ్బా. మామూలుగా అయితే విజయవాడ ఎన్విరాన్మెంటే చాలా హీట్ కదా అనుకున్నాం, బట్ దాన్ని మించిపోయిందండి అనంతపూర్లో అంత ఎండలు, అసలు భయంకరంగా సఫర్ అయ్యానమాట నేనైతే. మీరు చూసినట్టయితే నా వాయిస్ అంతా కూడా మారిపోయింది కదా, ఫుల్ కోల్డ్ ఫీవర్ అన్నిటితో బాగా సఫర్ అయ్యేసి విజయవాడకి రాగానే ఒక 2-3 డేస్ పట్టింది నేను రికవర్ అవ్వడానికి. ఇంకా రికవర్ అయ్యాక అన్నీ కూడా వీడియోస్ ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో అదండి, ఇంకా ఇంటికైతే రీచ్ అయిపోయాము. ఇంకా కమింగ్ vlogs అన్నీ కూడా మనము విజయవాడ వ్లాగ్సే వస్తాయి. సో అంతే అనమాట. ఇవాళకి vlog అయితే ఎండ్ చేస్తున్నాను. vlog నచ్చితే కనుక like, share and subscribe. Thanks for watching. See you soon. Take care. Bye.